మేనమామ అని చెప్పాడు ఆయన పిల్లలకి, నేను మీ మేనమామని. ఏం చేశాడండి చెప్పండి? అన్ని వ్యవస్థల్ని సర్వనాశనం చేశాడు పూర్తిగా. ఆర్థిక వ్యవస్థ అయితే అతలాకుతలం చేశాడు. ఎవరైనా ఒక ఇంట్లో ఒక ముప్పై వేలు జీతం వస్తుందంటే, లేదా వ్యాపారంలో వస్తున్న నెలకి చక్కగా భార్యాభర్త డిసైడ్ చేస్తారు. ఏమని? రెంట్కి ఎంత, పాలోడికి ఎంత, ప్రొవిజన్స్కి ఎంత, పిల్లల చదువుకి ఎంత, కరెంటు బిల్ ఎంత, లేదు ఏదైనా లోన్ కట్టాల్సి ఉంటే దానికి ఎంత అని ఒక సిస్టమ్ ఉంటుంది. కానీ గత ప్రభుత్వంలో అసలు ఆ ప్లానింగే లేదు. నా డిపార్ట్మెంటే ఎగ్జాంపుల్, నా డిపార్ట్మెంట్లోనే రెండు వేల పద్నాలుగు పంతొమ్మిదిలో ఎంతో చక్కగా చేస్తుంటే ఆ వ్యవస్థలు మొత్తం నాశనం చేశారు. అయితే ముఖ్యమంత్రి గారి యొక్క డైరెక్షన్తో ఈరోజు అన్ని శాఖల మంత్రులు యాక్చువల్గా చేస్తున్నారు. అయితే నేను ప్రజలు కోరుకునేది అంటే కొద్ది రోజులు ఓపిక పట్టండి. మొదటి ఆరు నెలలు నేను nellore లో ఏం చేయలేకపోయాను, ఎందుకంటే అసలు ఖజానా దాన్ని అసలు స్టడీ చేయటానికే ప్రభుత్వానికి టైం అయిపోయింది. ఆరు నెలల నుంచి టేకప్ చేసాం, దాదాపు యాభై పార్కులు టేకప్ చేశాను. యాభైలో దాదాపు నలభై పార్కులు పూర్తయిపోయినాయి. యాభై నాలుగు స్కూల్లో ఇన్ఫ్రాస్ట్రక్చర్ మొదలుపెట్టా, వాటన్నిటిలో చేస్తూ ఉన్నాం. త్వరలో ఏదైతే ఎంతో కాలం నుంచి సంవత్సరాల తరబడి నుంచి పెండింగ్ ఉన్న ఉయ్యాల కాలువ కావచ్చు, మల్లప్ప కాలువ కావచ్చు, రామిరెడ్డి కెనాల్ కావచ్చు, త్వరలో టేకప్ చేస్తున్నాం. యాభై కోట్లు బడ్జెట్లో ముఖ్యమంత్రి గారు పెట్టారు, ఫిఫ్టీ క్రోర్స్. చక్కగా రెండు పక్కల రివిట్మెంట్ వాళ్ళు కట్టి పైన స్లాబ్ అయిపోతున్నాం. యూజీడీ స్టార్ట్ అయింది, కనెక్షన్స్ కూడా ఇవ్వటం మొదలుపెట్టారు. డ్రింకింగ్ వాటర్ సంఘం బ్యారేజ్ చేసి అది కూడా చేస్తున్నారు. ఈ రెండు వన్ ఇయర్లో పూర్తి అయ్యేటట్టుగా యాక్చువల్ చేసాం. ఇది కాకుండా nellore కార్పొరేషన్కి అమృతలు యాక్చువల్గా ఫండ్స్ శాంక్షన్ చేశారు, అవి కూడా తొందరలో టేకప్ అవుతాయి. కాబట్టి nellore ప్రజలే కాదు రాష్ట్ర ప్రజలందరికీ ఒక చిన్న రిక్వెస్ట్, కొద్దిగా ఓపిక పట్టండి. రాబోయే వన్ ఇయర్లో ఈ యొక్క ఫైనాన్షియల్ పొజిషన్ ఇంకా కొంత కుదిరి పడుతుంది. ఏదైతే ఎలక్షన్స్ ముందు ప్రామిస్ చేసామో అన్నీ నూటికి నూరు రూపాయలు చేయడం జరుగుతుంది. మాట్లాడతావా?
అర్హత ఉం సార్ అర్హత ఉండి అమ్మఒడి పడని
మాట్లాడు. చెప్పండి.
అర్హత ఉండి తల్లి వందనం పడని వాళ్ళు ఏం చేయాలి?
మా అర్హత ఉండి పడిన వాళ్ళు ఎవరున్నా మున్సిపల్ ఆఫీసులో, మున్సిపల్ అంటే సచివాలయాల్లో ఇచ్చి ఇవ్వండి, లేదు మున్సిపల్ ఆఫీసులో కూడా వచ్చి ఇవ్వండి. మున్సిపల్ కమిషన్కి చెప్తున్నాను. ఇందులో తెచ్చిన ఐదు వేల మూడు వందల యాభై కోట్లే వాళ్ళ, అమృత మూడు వేల కోట్లు ఇస్తే కేంద్ర ప్రభుత్వం దాని వాళ్ళ, ఎందుకంటే మ్యాచింగ్ ఫండ్ ఇవ్వాలి.
అమృత్ స్వచ్ఛాంధ్ర సారీ స్వచ్ఛాంధ్ర అమృత్ ఎనిమిది వేల ఐదు వందల కోట్లు ఇస్తే దానివల్ల. కానీ ఈరోజు మేము ఏషియన్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఇన్వెస్ట్మెంట్ బ్యాంక్ దగ్గర ఇచ్చిన ఐదు వేల మూడు వందల యాభై కోట్లు కానీ, అమృత్లో ఇచ్చిన ఎనిమిది వేల ఐదు వందల కోట్లకి టెండర్ ఈ నెలాఖరికి వస్తుంది. ఈ నెలాఖరు టెండర్ వస్తుంది. అది పూర్తయితే ఈ రాష్ట్రంలో ప్రతి ఇంటికి ట్యాప్ కనెక్షన్ వస్తుంది. అది కూడా సర్ఫేస్ వాటర్ ఇవ్వాలన్నారు ముఖ్యమంత్రి గారు. గ్రౌండ్ వాటర్ కాదు, బోర్ వాటర్ కాదు. ట్రీట్ చేసి సర్ఫేస్ వాటర్ వాళ్ళ ఇంటికి ఇవ్వాలా, వాళ్ళ ఇంటి ప్రహరీ గోడ లోపలికి కనెక్షన్ రావాలని. అలాంటి అలా ఈరోజు ఈ గవర్నమెంట్ చేస్తుంది. లెగసీ పది లక్షల కోట్లు అప్పు కాదు, పది పది లక్షల కోట్లు అప్పు చేసిపోవటే కాదు, గత ముఖ్యమంత్రి ఎనభై ఐదు లక్షల చెత్త ఇచ్చిపోయాడు. లెగసీ అంటారు దాన్ని, చెత్త వదిలేసిపోయాడు, క్లీన్ చేయలే. దాన్ని ప్రభుత్వం రేపు అక్టోబర్ రెండుకు పూర్తయ్యేటట్టుగా ముఖ్యమంత్రి గారు ఆదేశించారు. దాదాపు నలభై వేల టన్నులు పూర్తి చేసేసే పీరియడ్లో ఇంకొక ముప్పై ఐదు వేలు ఉండాలా. ఇవాళ తిరుపతిలో లెగసీ యొక్క యూనిట్ ఏదైతే జరుగుతుందో దాన్ని చూసి వచ్చాను, ఎలా జరుగుతుంది ఏందనేది. ఎందుకంటే ఈరోజు రాష్ట్రంలో ఏదైతే జరుగుతుందో ఒకటి రెండు ప్లేసుల దగ్గర కొద్దిగా స్లోగా జరుగుతుంటే ఆ ప్లేసులు ఫిజికల్గా విజిట్ చేస్తున్నాను. ఇలా ఈరోజు ముఖ్యమంత్రి గారి ఆదేశంతో అనేక చేస్తుంటే.
నారాయణ మాతృసేవా పథకం అమ్మతనానికి కమ్మనైన పథకం. సుమారు పదిహేను వందల విలువ గల నారాయణ బీబీ హెల్త్ కిట్ ఉచితం. అవుట్ పేషెంట్స్ కు ప్రతి నెల డాక్టర్ ఫీజు ఉచితం. అల్ట్రాసౌండ్ స్కానింగ్ ఉచితం. గర్భిణీ స్త్రీలు కాన్పు కోసం కానీ ఇతర అవసరమై హాస్పిటల్లో చేరినప్పుడు బెడ్ ఛార్జీలు ఉచితం. ప్రాథమిక వైద్య పరీక్షలు ఉచితం. మందులు ఉచితం. బ్లడ్ బ్యాంక్ నందు అవసరమైన వారికి రక్తం ఉచితం. ఐదు నుండి తొమ్మిది నెలల గర్భిణీలకు ప్రతి నెల చెకప్ సమయంలో ఉచిత డ్రై ఫ్రూట్ బాక్స్ మరియు వేరుశెనగ చిక్కీలు ఉచితంగా ఇవ్వబడును. బిడ్డ పోషణ నిమిత్తం తల్లికి మూడు వేల రూపాయల నగదు అందించబడును. కాన్పు కోసం అంబులెన్స్ ఉచిత పికప్ సదుపాయం కలదు. nellore నగర పరిధిలో నారాయణ మాతృసేవా పథకం, nellore.